హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల మీద Deputy CM భట్టి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య చెరువులు పెద్ద ఎత్తున ఆక్రమణలకి గురయ్యాయి. ఆ ఆక్రమణల వెనక పెద్ద సంస్థలు, వ్యవస్థలు చాలామంది ఉన్నారు అన్న విషయం బయటపడుతోంది. శాటిలైట్ ఫోటోలు ఇప్పటికే అవన్నీ కూడా వాటికి సంబంధించిన ఆధారాల్ని కూడా బయటపెడుతోంది. వాటన్నిటిని కూడా కలెక్ట్ చేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. వాటన్నిటి కూడా కంపేర్ చేసి గతంలో ఉన్నటువంటి చెరువుల పరిస్థితి ఏంటి, ఈరోజు చెరువులు ఏ రకంగా ఆక్రమణలకు గురయ్యాయి అనేటువంటి విషయాన్నింటినీ కూడా బయటకు తీసేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఆ ప్రకారమే హైడ్రా చర్యలు కూడా ఉంటున్నాయి అన్నది భట్టి చెబుతున్నటువంటి మాట.
నా శాఖలో నా దగ్గరే ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ట్రాక్ ఉంది, రిమోట్ సెన్సింగ్. అంటే ఇది మొత్తం అసలు శాటిలైట్స్ ద్వారా పిక్చర్స్ తీసిస్తుంది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు రాష్ట్ర విభజన జరగకముందు అలా ఎన్ని చెరువులు ఉన్నాయి హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ పిక్చర్స్ ద్వారా తీసినటువంటి మ్యాప్స్ అన్నీ సమాచారం తీయమని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చేంతవరకు ఈ పదేళ్లలో హైదరాబాద్ నగరానికి సంబంధించిన లేక్స్ అన్నీ ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి, ఎన్నింటిలో పెద్ద పెద్ద సంస్థలు వ్యవస్థలు బిల్డింగ్లు కట్టుకున్నారు, టవర్స్ కట్టారు నగరాన్ని లేకుండా అనేది year wise year wise remote sensing satellite pictures తీయమని చెప్పాను. వాటన్నిటిని తీసి అధికారికంగా వారికి అందిస్తున్నాం. వాటన్నిటిని ప్రజల ముందు కూడా పెడతాం. ఇన్ని లేకులు రెండు వేల పద్నాలుగు అప్పుడు ఉన్నాయి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేవరకు ఈ లేకులన్నీ ఆక్రమణకు గురైనాయి. ఏం చేద్దాం మీరే చెప్పండి. చట్ట ప్రకారం చట్టం లోబడే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పాం, అట్లాగే జరుగుతుంది. ఇక్కడ అధికార పార్టీయా లేకపోతే ప్రతిపక్ష పార్టీ అనేది అంశం కాదు. ప్రజలకు సంబంధించిన నగరాన్ని, ప్రజలకు సంబంధించిన లేక్స్ని కాపాడటం అనేది ప్ర ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత. ఆ బాధ్యత చేస్తుంది. ఈ బాధ్యత వద్దని ఎవరైనా కోరుకుంటే ప్రజలు మనల్ని తప్పుపడతారు. అటువంటి చేయొద్దనే కోరుతాను.